నా మీద తప్పుడు కేసు పెట్టారు, ఆ కేసు కొట్టేయండి పోరాడే వ్యక్తి మన chandrababu naidu గారు. అందుకనే ఆలస్యం అవుతోంది. సో అమ్మ, ఒక సంకల్పంతో మీరు తీసుకున్న ఈ నిర్ణయానికి మేము చేతులెత్తి జోడిస్తూ ఉన్నాం. అండ్ ఈ Chandragiri నియోజకవర్గంలో నుంచి మీరు మొట్టమొదటిగా ఈ నిర్ణయం తీసుకొని మీ తొలి అడుగు ఇక్కడి నుంచి వేస్తున్నారు. సో మీ సంకల్పానికి ఇక్కడున్న మహిళా సోదరులందరి తరపున మేము మీ వెంటే ఉంటామని మేము మాటిస్తున్నాం. సరే, ఇంకా చాలా ఉంది నేను చెప్పాలనుకున్నది, కానీ ఇప్పటికే చాలా మంది మాట్లాడారు. నేను అమ్మకు అవకాశం ఇస్తాను. కానీ ఈ సభాముఖంగా పెద్ద ఆయన గారి తరపున నేను అమ్మగారిని ఒక మాట అడుగుతున్నా. అమ్మ, రాబో కాలంలో ఏ ఒక్కరు కానీ మన మహిళల్ని అవమానించిన, అవహేళన చేసిన, ఏ ఒక్క తప్పుడు కేసు పెట్టినా వెంటనే శిక్షించేటట్టు ఒక చట్టం తీసుకురావాలి. అది మన chandrababu naidu గారు చేసే మొట్టమొదటి సంతకం కావాలని chandrababu naidu గారి తరపున నేను అమ్మగారిని మాట ఇవ్వాలని కోరుతున్నా. Thank you.